Welcome to APTS5 news. దుద్ది గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం. రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేందర్ రెడ్డి తనయుడు టీడీపీ నాయకులు రాకేష్ రెడ్డి కోస్గి మండలం దుద్ది గ్రామంలో పర్యటించి సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి వివరిస్తూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ కొనసాగించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచిన సందర్భంగా పరిపాలన పట్ల ప్రజల అభిప్రాయాన్ని సేకరిస్తూ ప్రజల సమస్యలను స్వయంగా వారి ఇంటి వద్దకు వెళ్లి తెలుసుకునే క్రమంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దుద్ది గ్రామానికి విచ్చేసిన రాఘవేంద్రరెడ్డి తనయుడు రాకేష్ రెడ్డికి గ్రామస్తులు, టీడీపీ కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ముందుగా మహర్షి వాల్మీకి విగ్రహానికి పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన రాకేష్ రెడ్డి గ్రామస్తులతో మమేకమవుతూ వారి సమస్యలు తెలుసుకుంటూ ఏడాది కాలంలో రాష్ట్ర ప్రభుత్వం చేసిన మేలులను, ప్రజలు పొందిన లబ్ధిని తెలుసుకుంటూ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు రాకేష్ రెడ్డితో పాటు టీడీపీ మండల నాయకులు, దుద్ది టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.